లేచిన వెంటనే అరచేతిని చూస్తూ ఈ మంత్రాన్ని జపిస్తే చాలు, గంటలోనే మిరాకిల్స్ చూస్తారు అనే చెప్పాలి. ఇది వెరీ వెరీ పవర్ఫుల్ అనే చెప్పాలి. ఏమిటంటే మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇక మంచం మీద ఉన్నా సరే కళ్ళు తెరిచి మొదట చూసేదేమిటి? గోడనా, పైకప్పునా, ఫోన్నా, లేకపోతే పక్కనే ఉన్న వ్యక్తినా? ఈ రోజు నుంచి ఈ అలవాట్లు అనేవి పూర్తిగా మార్చేయండి. ఎందుకంటే నిద్ర లేచిన వెంటనే మీ అరచేతిని చూస్తూ ఒక శక్తివంతమైన మంత్రం జపిస్తే మీకు రోజు ఎలా ఉంటుందో కాదు, మీ భవిష్యత్తు కూడా మారిపోతుందనే చెప్పవచ్చు. అది ఏ మంత్రం, దానిని ఎందుకు నిద్రలేచిన వెంటనే జపించాలి? ఇది విన్న తర్వాత మీరు ఒక్కరోజు కూడా మిస్ కాకుండా చేస్తారు అనే చెప్పాలి. ఎందుకంటే దీని శక్తి గంటలోనే ఫలితం చూపించేంత పవర్ఫుల్ అనే చెప్పవచ్చు. ఇది కేవలం మంత్రం కాదు, ఇది దైవ కరుణ, లక్ష్మీ ఆశీర్వాదం, శుభ సూచనల ద్వారం తెరవటానికి సీక్రెట్ కీ అనే చెప్పాలి. మన పురాతన ఋషులు, యోగులు, తపస్సులు తమ రోజు ఆరంభాన్ని ఏ విధంగా చేసుకునేవారో మీకు తెలుసా? వాళ్ళు ఉదయం కళ్ళు తెరచుడే మొదట తమ చేతిని చూసుకునేవారు. అరచేతిని చూసి దానిలో ఉన్న, అంటే దానిలో దాగి ఉన్న సంపద, జ్ఞానం, విజయశక్తిని గుర్తు చేసుకునే మంత్రాన్ని జపించేవారు. చేతి అరం అంటే కేవలం చర్మం, గీతలు కాదు, అది మీ కర్మ, అదృష్టం, భవిష్యత్తు ప్రతిబింబం అనే చెప్పాలి. దానిని చూసి మంత్రం జపిస్తే చాలు, ఆ రోజు మీకు ఎదురయ్యే అవకాశాలు, అదృష్టం, ధనం ఇవన్నీ మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తాయి. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇలా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? ఎందుకంటే ఉదయం లేచిన వెంటనే మన మనసు చాలా తేలిగ్గా, ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో మనం ఏ మాట చెప్పినా, ఏ భావన కలిగినా అది నేరుగా మన ఆత్మలో ముద్ర పడుతుందనే చెప్పాలి. అందుకే ఉదయం ఒక్క నిమిషం సర్వదేవతల తలుపు తట్టే సమయం అనే చెప్పవచ్చు. మీరు ఈ మంత్రాన్ని చెప్పటం ప్రారంభిస్తే మీ జీవితంలో కేవలం చిన్న మార్పులు కాదు, అద్భుతాలే మొదలవుతాయి. ఉద్యోగం దొరకటం, వ్యాపారంలో పెద్ద ఆర్డర్లు రావటం, అనుకోని డబ్బు చేరటం, ఇంకా సంబంధాల్లో శుభవార్తలు రావటం, ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందే జరుగుతాయనే చెప్పవచ్చు. అంటే ఈ మంత్రం జపం చేసిన వారు నేను ఉదయం చేసిన ఆ 2 సెకండ్ల పని వల్లే ఈరోజు అంత బాగుంది అని చెప్పకుండా ఉండలేరనే చెప్పాలి. ఇది ఎవరైనా చేయొచ్చా అంటే అవును, వయసు, లింగం, జాతకం, సమయం ఎటువంటి పరిమితులు లేవనే చెప్పాలి. కానీ ఒకే ఒక షరతు ఉంది. నిద్ర లేచిన వెంటనే మొదటి చూపు చేతి అరచేతిపైనే పడాలి, అంటే చేతి అరపైనే పడాలి. ఈ పద్ధతి పాత శాస్త్ర గ్రంథాల్లో కూడా ఉంది. మన పూర్వీకులు దీన్ని ప్రభాత దర్శనం సూత్రం అని కూడా పిలిచేవారు. దాన్ని పాటించే వారికి రోజంతా శుభకార్యాలు, లాభాలు, సంతోషాలు వరుసగా వస్తాయనే చెప్పబడింది. అందుకే మీకు ఆ శక్తివంతమైన మంత్రం అనేది ఈ వీడియోలో తెలుసుకుందరు. మీరు సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే ఈ మంత్రం విన్న తర్వాత మీరు ఇకపై ఉదయం ఏం చూసినా ముందు చేతి అరచేతిని చూసిన తర్వాతే ప్రపంచం అన్నట్లుగా మారిపోతారు అనే చెప్పాలి.
కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? 24 గంటల్లో మీరు కేవలం ఒక 60 నిమిషాలు అంటే ఒక గంట, ఇది చాలండి మీ జీవితాన్ని మీరు అద్భుతంగా మార్చుకోవటానికనే చెప్పవచ్చు. ఇలా మీరు చేశారే అనుకోండి, మీ ఆర్థిక పరిస్థితి మొత్తం కూడా మారిపోతుంది అనే చెప్పాలి. మీరు ఉద్యోగం, వ్యాపారం, మీరు ఏది చేస్తే ఆ పనులండి. అంతేకాదు, మీకున్న ప్రతి సమస్యలకు కూడా చెక్ పెట్టుకోవచ్చు. వీటన్నిటి స్థితుల్ని కూడా మీరు మీ చేతులతో స్వయంగా మార్చేసుకోవచ్చు, మీ అరచేతుల్లోకి చూసుకుంటూ అనే చెప్పవచ్చు. ఏమీ లేదండి, మానిఫెస్టేషన్ చేసుకోవటమే, ఏమీ లేదు. 24 గంటల్లో మీరు ఒక గంట ఈ సమయాన్ని కేటాయిస్తే చాలు, మీ యొక్క స్థితిగతుల్ని అద్భుతంగా మార్చేసుకోవచ్చనే చెప్పవచ్చు. ఏమి లేదండి, మీరు ఈ పనిని 24 గంటలు ఒక గంట కనుక చేశారే అనుకోండి, మీకు ఇంకా తిరుగు అనేదే ఉండదు. ఇది మీరు కొన్ని రోజులు చేసేసరికి మీకు కరెక్ట్గా అండి, చేసిన మరుక్షణం నుంచనే కాదు, తెల్లారి నుంచే కూడా మీరు అద్భుతాలనే చూడవచ్చనే చెప్పాలి. ఇలా కంటిన్యూగా మీరు చేసుకుంటూ వెళ్ళారే అనుకోండి, మీరు ఎటువంటి దాన్నైనా విపరీతంగా ఆకర్షించుకుంటూ వెళ్ళవచ్చనే చెప్పాలి. మీరు ఎలా మారిపోతారంటే ఒక ఆకర్షణ వ్యక్తులుగా మారిపోతారు అనే చెప్పాలి. ఈ విధానాన్ని కనుక మీరు ఫాలో అయ్యారా అంటే కనుక, ఇప్పుడు ఏమిటి ఈ మీరు ఇంత ఆకర్షణగా మారటానికి కల సీక్రెట్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఏమీ లేదు, ఇప్పుడు ఈ చెప్పే విషయాన్ని మీరు వీడియోలో చూసిన తర్వాత చాలా శ్రద్ధగా మీరు నమ్మకంగా చేశారు అనుకోండి, రోజు ఒక ఎలాగంటేనండి, మీరు రోజు అన్నమాట ఇది మీకు ఒక ప్రణాళిక ప్రకారం చేసుకుంటూ రోజు ఇంకా ఇది తప్పదు, రోజు చేసే పనులతో పాటు అనుకుంటా చేసుకుంటూ వెళ్ళారే అనుకోండి, ఇక మీ అంత ఆకర్షణీయమైన వ్యక్తి ఎవ్వరు ఉండరనే చెప్పాలి ఈ ప్రపంచంలో అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఇప్పుడు మీరు తెలుసుకోబోయే ఈ సీక్రెట్. మనకి రోజులు గడుస్తుంటాయి, ప్రతిరోజు వస్తుంది, కానీ ప్రతిరోజు 24 గంటలు ఉంటాయి ఏ రోజుకైనా సరే. అదే 24 గంటల్లో ప్రతిరోజు కూడా ఒక వ్యక్తి ఏమిటంటే ప్రపంచాన్ని ఏళ్తారు. కొంతమంది వారి బిజినెస్ ఫీల్డ్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. కొంతమంది వారు చక్రాలనేవి చకచకా తిప్పేస్తూ అందరినీ దాటుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు వారు చేసే పనులల్లో అనే చెప్పాలి. ఇది ఈ 24 గంటలలో ఈ సమయాలలో. కాకపోతే ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయాన్ని మనం గమనించినట్టయితే, విచిత్రమేం కాదండి, ఇది కామన్ అనే చెప్పుకోవాలి.
ఒక్కొక్కరు 24 గంటలలోనే కోట్లు కోట్లు సంపాదిస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవుతూ ఉంటారు 24 గంటలలోనే. కానీ ఇంకొక వ్యక్తుల్ని తీసుకుంటే వారు 24 గంటల్లోనే దరిద్రులు అవుతుంటారు. ఈ 24 గంటలలోనే ఉన్నదంతా పోగొట్టుకొని బిచ్చగాళ్ళలాగా రోడ్డును పడతారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే ఇవే 24 గంటలు మనందరికీ ఉన్నాయి. ఏది చక్రం తిప్పే వాళ్ళకి ఉన్నాయి, బిజినెస్లో బాగా పైకి వచ్చే వాళ్ళకి ఉన్నాయి, రాష్ట్రాల్ని దేశాల్ని పాలించే వాళ్ళకి ఉన్నాయి, దరిద్రంగా మారిపోయిన వాళ్ళకి ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. అందరికీ సమానమే 24 గంటలంటే అనే చెప్పాలి. ఎందుకంటే 24 గంటలలో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. కానీ ఉండేది మటుకు 24 గంటలే ఎవరికైనా. అంటే ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో 24 గంటలు అనేవి ఉంటాయి. కానీ మనందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్కలాగా ఈ 24 గంటలు అనే దాన్ని గడుపుతున్నామనే చెప్పాలి. ఇలా గడపటం మీదే మన భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. ఈ 24 గంటల్లో మనం చేసే పనులు, మనం ఎలా గడుపుతున్నామన్న దాని మీదే మన భవిష్యత్తు అనేది కూడా ఆధారపడి ఉంటుందనే చెప్పవచ్చు. ఇక్కడ మనం ఇంకో విషయం కూడా చెప్పుకోవాలండి. మన జీవితంలో కొన్నిటిని మనం వెనక్కి తిరిగి తీసుకోలేము. అందులో ముఖ్యమైనది టైం. మనం టైంను కూడా వెనక్కి తిప్పి తీసుకోలేము. కాబట్టి ఈ టైం అనే దాన్ని మనం చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి, మనకి అద్భుతంగా ఉపయోగించుకోవాలనే చెప్పాలి. ఇక్కడ మనం డబ్బు మళ్ళీ సంపాదించవచ్చు, ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగాలు సంపాదించవచ్చు, అన్నీ సంపాదించవచ్చు. అంటే కొన్ని సంపాదించగలిగేవి ఉంటాయి, కొన్ని సంపాదించలేనివి ఉంటాయి. అందులో ముఖ్యమైనది ఏమిటి అంటే ఈ టైం అనే చెప్పాలి. మనం తిరిగి సంపాదించలేనిది ఏమిటంటే మనం ఈరోజు గడిచిపోయిందనుకోండి, రేపు మళ్ళీ ఈ రోజుని తిరిగి తెచ్చుకోలేం. ఎందుకంటే దేవుడు కూడా మనకి తెచ్చి ఇయ్యలేడనమాట ఈ సమయాన్ని. ఏ సమయం ఆ సమయమే ప్రత్యేకమైందని చెప్పాలి. కాబట్టి ప్రతి సమయాన్ని కూడా మనం ఒక మంచిగా ప్రణాళికబద్ధంగా తీసుకొని ముందుకు సాగుతూ ఉండాలి అనే చెప్పాలి. కాబట్టి ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, మనం టైంకి బాగా ఇంపార్టెన్స్ ఇస్తూ మన జీవితాన్ని ముందుకి అద్భుతంగా తీసుకువెళ్ళాలి అంటే కనుక మనం మనీకి సంబంధించి చక్కటి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోవాలి. ఈ 24 గంటల్లో ఒక 60 నిమిషాలు అంటే ఒక గంటని మన కోసం స్పెండ్ చేసుకుంటానే చెప్పాలి. ఎందుకంటే మనం ఏది చేసినా కూడా మన కోసమే చేసుకుంటాం. అలాంటప్పుడు మనం బాగుండాలి అంటే బాగుపడటం కోసం ఒక గంటని మన కోసం స్పెండ్ చేసుకోలేమా? అనవసరమైన విషయాలకి గంటలు గంటలు తగిలేస్తూ ఉంటాం. అలాంటిది మనం బాగుపడే విషయానికి ఒక గంటను పెట్టుకోలేమా అని ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. మీరు కనుక ఒక గంటని ప్రతిరోజు మీరు స్పెండ్ చేయగలిగితే, మీకోసం మీరు పెట్టుకోగలిగితే యూజ్ చేసుకోగలిగితే కనుకండి రాబోయే రోజుల్లో మిమ్మల్ని బిలీనియర్గా కూడా చూడవచ్చనే చెప్పాలి. ఈ రకంగా కనుక మీరు ఫాలో అయ్యారే అంటే కనుక అనే చెప్పాలి. ఇలా మీరు కరెక్ట్గా ముందుకు వెళ్తేనండి మీరు బిలీనియర్ అవ్వకుండా ఏ శక్తి కూడా మిమ్మల్ని అడ్డుకోలేదు, ఆపలేదనే చెప్పాలి. ఇది పక్కా జరిగి తీరుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏమిటంటే మీరు నమ్మాలి, దీన్ని ఆచరణలో పెట్టి సాధించుకోవాలి. ఇది సైన్స్ పరంగా నిరూపితమైంది, అలాగే శాస్త్రాల పరంగా నిరూపితమైంది అని కూడా చెప్పచ్చు. ఏమీ లేదండి, మనం పైకి రావాలి అన్న ఆ ఒక్క గంటే, మనం జీవితంలో అట్టడుక్కి పోవాలన్నా ఆ ఒక్క గంటే. అంటే సింపుల్గా మీరు హీరో అవ్వాలన్నా ఆ ఒక్క 1 అవర్ చాలు. అలాగే మీరు జీరో అవ్వాలన్నా ఆ ఒక్క 1 అవరే చాలు. మీరు ఏది అవ్వాలన్నా కూడా ఒక్క 1 అవర్లోనే డిసైడ్ అవుతుందనే చెప్పాలి. మీరు ఎదుటి వాళ్ళ దగ్గర ఒక మంచి వ్యక్తిగా జీవితాంతం గుర్తుండిపోవాలన్నా ఒక 1 అవర్ అంటే అదే 1 అవర్ అండి. అదే మీరు ఎదుటి వాళ్ళ దగ్గర ఒక దుర్మార్గుల్లాగా మీరిపోవాలన్నా, ఒక నెగిటివ్ పర్సన్ లాగా ఉండిపోవాలన్నా అదే 1 అవర్. ఏమిటంటే మీ ముందు తరాల వారికి మీరు ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలన్నా కూడా అదే 1 అవర్. అంత ప్రత్యేకమైంది. ఈ ఒక్క 1 అవర్లో మనం చేసే పని అనేది మనని ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్తుంది, అలాగే పాతాళానికి కూడా తీసుకెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే అది మనం ఫాలో అయ్యే దాన్ని బట్టి ఉంటుంది, మనం ఉన్నత శిఖరాలు ఎక్కాలా అన్నది లేదా పాతాళానికి దిగిపోవాలా అన్నది అని కూడా చెప్పవచ్చు. అండి 1 అవర్ యొక్క సీక్రెట్ ఇది ఏమిటంటే మనని మనం అద్భుతంగా మార్చుకునే ఒక అద్భుతమైన సీక్రెటే ఈ 1 అవర్ సీక్రెట్ అనే చెప్పాలి. మరి ఏమిటా 1 అవర్? 24 అవర్స్లో ఆ 1 అవర్ ఎప్పుడు వస్తుంది అంటే కనుక ఫస్ట్ ఫస్ట్ మనం మార్నింగ్ కళ్ళు తెరవంగానే వచ్చే 1 అవర్ అనేది చెప్పాలి. ఏమిటంటే మనం పడుకొని లేచిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ వచ్చే మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ అనమాట, 1 అవరే మనకి మిరాకిల్స్ చేసి పెడుతుంది అని కూడా చెప్పచ్చు. కాకపోతే ఈ 1 అవర్కి ఎంత ప్రత్యేకత ఉందో మీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే దీన్ని కరెక్ట్గా కనుక మీరు యూజ్ చేసుకున్నారంటే మీరు ప్రపంచంలోనే ఏ దాన్నైనా ఆకర్షించే వ్యక్తిగా మారిపోతారు. కాకపోతే పూర్వకాలం చేసేవారు, కానీ ఇప్పుడు పొద్దున్న 1 అవర్ కళ్ళు తెరిచింది మొదలు చటక్మని పట్మని పక్కకి వెళ్ళిపోయి చెయ్యి ఫోన్ తీసేసుకుంటుంది, ఎవరెవరియో తిప్పేసి చూసేస్తూ ఉంటుంది, ఏమేం మెసేజ్లు వచ్చాయి, ఏమేం పెట్టారు, రాత్రికి రాత్రి నేను నిద్రపోయినంతలో ప్రపంచం ఎంత మారిపోయింది, నా ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళారు, మా చుట్టాలు ఎక్కడికి వెళ్ళారు, ఏం స్టేటస్లు పెట్టారు, ఇదే ఆతృతతో లేస్తాము ఇప్పుడు ఈ రోజులలో అనే చెప్పాలి.
ఈ పద్ధతిని అనుసరించేవారు ఒక 90% మంది కూడా ఇదే పద్ధతిలో ఉంటారు. లేకంగానే ఫేస్బుక్లని, ఇన్స్టాగ్రామ్ అని, యూట్యూబ్ అని ఏమైపోతున్నాయా అని తిరిగేస్తూ ఉంటాం. ఏమిటంటే ఏం జరుగుతుంది, ఏం పోస్టులు పెట్టారు, ఎవరేం చేస్తున్నారు అన్నది చెక్ చేసేసుకుంటూ ఉంటామనే చెప్పాలి ఎర్లీ మార్నింగ్ లెగిసిన వెంటనే. కానీ మీరు బాగా డబ్బు సంపాదించి మిలీనియర్ అవ్వాలనుకున్న వాళ్ళు, అంటే మీరు అందరిలో కంటే గొప్ప వ్యక్తిగా నిలబడాలనుకునేవారు, మంచి పొజిషన్లో నెంబర్ 1 పొజిషన్లో నిలబడాలనుకునేవారు, ఒక అద్భుతమైన జీవితాన్ని గడపాలనుకునేవారు, ఏమిటంటే చాలా చక్కగా అంటే అందరిలో మొత్తంలో గుర్తింపు తెచ్చుకోవాలి, పెద్ద పొజిషన్లోకి రావాలి అనుకుంటున్న వారు, అలాంటి వారు ఈ 1 అవర్ని ఎలా ఉపయోగించుకుంటారు అంటే కనుక, ఒక లాకర్ని మనం ఎలాగైతే కాపాడుకుంటామో అలా కాపాడుకుంటారు. అలాంటి వారనే చెప్పాలి. ఇక్కడ మనం ఫస్ట్ ఫస్ట్ లేవగానే ఎర్లీ మార్నింగ్ ఒక 1 అవర్ అసలు మనం ఏం చేస్తున్నాం అన్నది గమనిస్తేనండి, ఈ 1 అవర్లో మనం చేసే పనే మనకి డైలీ ఆ రోజంతా కూడా జరుగుతుందనే చెప్పాలి. అది నెక్స్ట్ మన జీవితం మీద కూడా మంచి ప్రభావాన్ని అయితే చూపిస్తుంది అని కూడా చెప్పాలి. అంటే మీరు ప్రతిరోజు లేచిన గంట ఏం చేస్తున్నారో అది మాత్రమే డిసైడ్ చేస్తుంది. మన భవిష్యత్తుని, మన వర్తమానాన్ని కంప్లీట్గా అదే డిసైడ్ చేస్తుందని కూడా చెప్పాలి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, అంటే కొంతమంది మేము 11కి లేస్తాం, 12కి లేస్తాం అంటారు. అది కాదు. ఫస్ట్ ఫస్ట్ లేచి ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనేనండి ఫస్ట్ 1 అవర్ ఏమిటంటే, మనం ఫస్ట్ లేచిన 1 అవర్ అనేది ఒక గోల్డెన్ అవర్ అనేది చెప్పాలి. చాలా కామ్గా ప్రశాంతంగా ఉండండి, సైలెంట్గా కూడా ఉండాలి. కొంతమంది కళ్ళు తెరిచే తెరచుడే మాట్లాడేసుడు, అరుసేసుడు మొదలు పెడుతూ ఉంటారు. అలా అస్సలు చేయకండి. ఆ చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ ఎఫెక్ట్ అనేది ఆ రోజంతా కూడా వీరి మీద బాగా ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. అంతేకాకుండా అది నెక్స్ట్ ముందు ముందుకి ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ మీద, అంటే ఫ్యూచర్ మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుందని కూడా చెప్పచ్చు. మీరు అర్థం చేసుకున్నట్టయితేనండి, ఆ ఒక్క గంట ఎర్లీ మార్నింగ్ది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని డిసైడ్ చేస్తుంది అనే చెప్పాలి. అంతేకాదు, మీరు చేసే పనులు, ఉద్యోగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇంకా ఏ పనులు చేస్తే ఆ పనులన్నింటినీ కూడా డిసైడ్ చేస్తుందనే చెప్పాలి. అంతేకాదు, మీ యొక్క మనీ మేనిఫెస్టేషన్ని కూడా డిసైడ్ చేస్తుంది. మీ జీవితం మొత్తాన్ని కూడా డిసైడ్ చేస్తుందనే చెప్పాలి ఆ ఒక్క 1 అవర్ అనేది. అంటే మీరు ఎంత సంపదని సృష్టించబోతున్నారో, మీరు ఎంత సంపదని ఆకర్షించబోతున్నారో, మీరు జీవితంలో ఎంత పైకి రాబోతున్నారో అన్నది ఈ ఒక్క 1 అవర్లోనే డిసైడ్ చేస్తుందనే చెప్పాలి. ఏమిటంటే ఈ విశ్వం యొక్క ఆశీర్వాదం పొందడానికి ఈ 1 అవర్ సరిపోతుందనే చెప్పాలి. అంతేకాదు, పంచభూతాలు, ప్రకృతి, మన పితృదేవతలు, మన కులదైవం, మన ఇష్టమైన దేవుడు అందరి కూడా మనకి దక్కాలి అంటే ఈ 1 అవరే డిసైడ్ చేస్తుంది అనే చెప్పవచ్చు. మరి ఇవన్నీ మనం పొందాలంటే ఏం చేయాలి అన్నది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మార్నింగ్ లేచిన వెంటనే ఏమిటంటే ఎర్లీ అవర్స్లోనండి లెగంగానే ఏం చేయాలంటే, మీరు ఒకవేళ లేవగలిగితే బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికైనా సరే చక్కగా ఇది చేసుకుంటే సరిపోతుందనే చెప్పాలి. ఎందుకంటే ఇది దేవుళ్ళు తిరిగే టైం అని కూడా చెప్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక పవర్ఫుల్ టైం అనే చెప్పాలి. ఒక మ్యాజిక్లే జరుగుతాయి ఈ టైంలో కనుక మనం లేచి ఈ అఫర్మేషన్ని కనుక మన అరచేతులు చూస్తూ చెప్పుకుంటే అనే చెప్పవచ్చు. అలా మీరు ఆ టైంలో లేచి కనుక చేశారే అనుకోండి, ఆ దేవదూతల ఆశీర్వాదాలు మీకు తప్పకుండా ఉంటాయనే చెప్పాలి. ఏంటంటే ఈ టైంలో లేచి ఇలా చేయటం వల్ల మీకు తెలియని ఒక అద్భుతమైన శక్తి అయితే మీ ఒంట్లోకి వస్తుందనే చెప్పాలి. మీ చక్రాస్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి అని కూడా చెప్పచ్చు. మీరు లేచిన వెంటనే ఏం చేస్తారంటే కామ్గా ఉండండి, ఫోన్స్ అస్సలు తీసుకోవద్దు, టైం చూడటానికి కూడా. ఆ కళ్ళు తెరిచి లేచి మీ అరచేతిని చూసుకోండి. లక్ష్మీదేవి, అమ్మవారు, కుబేరులు వీళ్ళందరూ కూడా మన చేతిలోనే ఉంటారనే చెప్పాలి. మొత్తం మన ఎనర్జీస్ అన్నీ కూడా అండి మన అరచేతిలోనే ఉంటాయనే చెప్పాలి. ఏమిటంటే మనం బ్లెస్సింగ్ని పొందాలన్నా అరచేతితోనే, బ్లెస్సింగ్ ఇవ్వాలన్నా అరచేతితోనే ఇస్తాము. భగవంతుడిచ్చిన ఆశీర్వాదాన్ని పొందాలన్నా రెండు చేతులు ఇలా చాచే తీసుకుంటాము. అలాగే మనం భగవంతుడికి దండం పెట్టుకోవటానికి కూడా అరచేతులు జోడించే పెట్టుకుంటామనే చెప్పవచ్చు. అంత శక్తి ఉంటుంది ఈ అరచేతులకి. ఏమిటంటే ఒక రకంగా ఈ సమయము ప్లస్ ఈ అరచేతులు అనేవి మన జీవితాన్ని లీడ్ చేస్తాయనే చెప్పాలి. అంటే ఒక లీడర్ లాంటివే మన జీవితంలో ఇవి అని కూడా చెప్పాలి. అంత పవర్ఫుల్ అన్నమాట, మనకి తెలియదు కానీ. మీరు లేచిన వెంటనే అరచేతుల్ని చూస్తూ ఈ మంత్రాన్ని చదవండి. అగ్రే వసతే లక్ష్మి కరమధ్య సరస్వతి కరమూలే స్థితో బ్రహ్మ ప్రభాతే కరదర్శనం. ఇది స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, చూసుకోండి. ఏమీ లేదు, ఏమిటంటే అర్థం, కరాగ్రే అంటే చేతి వేళ్ల చివర్లో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కరమధ్య అరచేతి మధ్యలో అక్కడ సరస్వతి దేవి స్థానం ఉంటుంది. కరమూలే అరచేతి మొదటి భాగంలో బ్రహ్మదేవుడు కనిపిస్తాడనమాట. ఉదయం నిద్ర లేచిన వెంటనే మంచం నుండి లేవకముందే అరచేతిని ఇలా రెండు చేతుల్ని దగ్గరికి పెట్టుకొని చూసుకుంటూ ఈ మంత్రాన్ని శ్రద్ధగా అండి 3 సార్లు జపించండి. ఆ తర్వాత ఆ రోజు కావాల్సిన ఆశీర్వాదం అనేది మీరు మనసులో కోరుకోవాలి. ఇది పూర్వకాలం మహర్షులు సూచించిన ప్రభాతే కరదర్శనం అనే శుభారంభ రహస్యం అనే చెప్పాలి. అలాగే తర్వాత మీరు ఏం చేస్తారంటే అదే బెడ్ మీద నిటారు కూర్చొని వెన్నుముక అనేది నిటారుగా ఉంచాలండి. ఇలా గూని పెట్టినట్టు అస్సలు కూర్చోవద్దు. ఒక 5 టైమ్స్ అండి బ్రీతింగ్ స్లోగా తీసుకొని స్లోగా వదలండి. ఒక జ్ఞానముద్రను వేసేయండి. అలాగే ఇలా చేయటం వల్ల ఏమిటంటే ఆ టైంలో హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీ అనేవి ఉంటాయండి, శక్తి ఎనర్జీ అనేది ఉంటుంది. అవన్నీ కూడా మన బాడీలోకి మంచిగా యాక్టివేట్ అవుతాయి, మన బాడీలోకి వస్తాయి అనే చెప్పాలి. అలాగే మన బాడీలో ఉన్న చక్రాస్ అన్నీ కూడా అద్భుతంగా యాక్టివేట్ అయిన చేస్తాయి అని కూడా చెప్పాలి. ఇంకా చూడండి, ఆ తర్వాత మీరు మట్టిని పట్టుకున్నా అది బంగారమే అవుతుంది, మీరు ఏది పట్టుకున్నా బంగారమే అవుతుందనే చెప్పాలి. మీరు ఒకటి నాకు ఇది కావాలి అన్న ఆలోచన వస్తే చాలు, అది జరిగి తీరుతుందనే చెప్పచ్చు. ఇలా చేశాక మీరు అలా అనుకున్నారే అనుకోండి, ఏదైనా సరే మీ ముందు అలా ప్రత్యక్షమైపోతుంది ఒక్క 1 డేలో లేదా 2 డేస్లో అనే చెప్పాలి. అలా ఎలా వచ్చిందో కూడా మీ ముందుకు మీకు అర్థం కాదు. తర్వాత మీరు ధ్యానంలో కూర్చొని ఒక్కసారిగా ఊహించేసుకోండి. ఏమిటంటే మీరు మీకు బాగా కోట్లు సంపాదించాలనుకుంటున్నారు, మీకు బాగా డబ్బులు కావాలనుకుంటున్నారు. సో మీరు ఆ డబ్బులు 500 కట్టలు అవన్నీ నోట్లు ఇట్లా మీ చుట్టూ వేల కోట్లు ఉన్నట్టు అలా ఊహించేసుకోండి. మీకు ఎంత కావాలో అంత, ఎన్ని లక్షలు అయితే లక్షలు, కోట్లు అయితే కోట్లు, అలా స్పష్టంగా అన్నమాట మీరు ఊహించేసేసుకోండి. అందులో ఇంత కూడా తేడా రాకుండా. ఏమిటంటే ఈ కట్టలన్నీ కూడా మీ చుట్టూ కనకవర్షంలాగా పడుతున్నాయి, వాటి మధ్యలో మీరు కూర్చొని ఉన్నారు అని అలా ఊహించేసుకోండి. ఏమీ లేదు, ఈ రకంగా చేయటం వల్ల మీరు దేన్నైతే మేనిఫెస్టేషన్ చేద్దాం అనుకుంటున్నారో, ఫ్యూచర్లో మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని ఇలా చేసేసుకుంటే, అంటే మీరు ఈ విధంగా మేనిఫెస్టేషన్ చేసుకున్నారే అనుకోండి, అది ఖచ్చితంగా జరిగి తీరుతుందనే చెప్పాలి. ఎంత టైం పట్టదండి, కేవలం మీకు ఒక 2-3 మినిట్స్లోనే ఇది ఇలా చేసేసుకుంటే సరిపోతుందనే చెప్పాలి. ఏంటంటే మీరు ఈ విధంగా ఊహించుకునేదండి, ప్రతిరోజు కూడా అదే చూడాలి. రోజుకొకటి చూస్తే ఫలించదు. మనం ఏదైనా ఒక కోరికను పెట్టుకుంటే దాన్నే ప్రతిరోజు కూడా ఎవ్రీడే కూడా అదే మీరు ఊహించేసుకుని చూసుకుంటే సరిపోతుంది అనే చెప్పాలి. మీరు తర్వాత వెంటనే లేచి చక్కగా స్నానం చేసేయండి, సరిపోతుంది. ఏం చేస్తారంటే స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో చక్కగా రాళ్ళుప్పు వేసుకుని స్నానం చేసేయండి. తల మీద నుంచి చేయకండి, మామూలుగా రాళ్ళుప్పు వేసుకుని ఒంటికి మాత్రమే చేస్తే సరిపోతుంది. ఇది అయిన వెంటనే మీరు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి మీ పూజ గదిలో దీపం వెలిగించేసేయండి. మీకు దీపం వెలిగించేటప్పుడు సూత్రం వస్తే అది చదువుకుంటూ చక్కగా వెలిగించేసేయండి. దీపారాధన అనేది చేసేసుకోండి, సరిపోతుంది. మీకు తెలిసిన ఏమైనా మంత్రాలు ఉంటేనండి ఆ మంత్రాలన్నీ కూడా చదివేసుకోండి. నెక్స్ట్ ఏం చేస్తారు, ఈ పూజ అయిపోయినాక మీరు మీ రూమ్లోకి వచ్చేసి చక్కగా కూర్చొని ఓంకారం పెట్టుకొని వినండి ఒక 2-3 మినిట్స్. లేదు ఎక్కువసేపు వినవచ్చు, మీకు ఇష్టం అంటే కనుక ఒక 5 మినిట్స్ వినా ప్రాబ్లం లేదు. అలాగే ఓంకారం వింటూ మీరు కూడా ఓం అని దాంతోపాటు అనుకుంటా వెళ్ళిపోండి. ఏం చేస్తారు, ఇది చేసినాక లెగ్స్ అండి, మీరు అద్దం దగ్గరికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మీకోసం మీరు ఏమైతే సాధించాలనుకుంటున్నారో అవి చెప్పండి. ఎందుకంటే అద్దం అనేది మీకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనే చెప్పాలి. మళ్ళీ మిమ్మల్ని మీకు చూపిస్తుంది. ఇంకా ఏమిటంటే మీకు వచ్చిన స్విచ్ వర్డ్స్ అయినా మంత్రాలైనా ఏవైనా సరే చెప్పేసుకుంటుండండి అద్దం చూసుకుంటూ. ఏం చేస్తారు, మీకున్న ఏ అఫర్మేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మిర్రర్ చూసుకుంటూ చెప్పేసుకోండి. మీకు ఏం చేస్తారంటే దీనికోసం ఒక డైరీని పెట్టుకోండి. పెట్టుకొని డైరీ తీసుకున్న తర్వాత దాంట్లో మీకు ఏదైతే అఫర్మేషన్ ఉంటుందో అది రాసేసుకోండి. మీరు చేయాలనుకున్నది అంటే మీరు చేయాలనుకున్నది, మీరు సాధించాలనుకుంది ఏదైతే ఉందో దాన్ని ఒక 3 times, 6 times, 9 times లేదా 12 టైమ్స్ మీ ఇష్టం, మీ ఓపికను బట్టి రాసేసుకోండి. ఒక 21 టైమ్స్ అయినా రాసేసుకోవచ్చు. అది మీరు రాసే దాని యొక్క ఓపిక మీద ఆధారపడి ఉంటుందనే చెప్పాలి. కానీ రాయటం మటుకు మర్చిపోకండి ప్రతిరోజు కూడా. ఆ తర్వాత రాసిన తర్వాత మీరేం చేస్తారంటే మీ గ్రాటిట్యూడ్ని చూపించాలి పంచభూతాలకి, మీకు కులదైవానికి, మీ యొక్క ఇష్టమైన దేవుళ్ళకి, అలాగే ప్రకృతికి, మీ పితృదేవతలకి, అలా అందరికీ మీ యొక్క గ్రాటిట్యూడ్ని చూపించండి. నేను ఒక మనీ మ్యాగ్నెట్ నన్ను కూడా అనేసుకోండి. మీకు తెలిసిన అఫర్మేషన్స్ మొత్తం కూడా అండి మీరు చెప్పేసుకోండి. అలా చేశారనుకోండి మీరు ఎలా తయారవుతారంటే మీరే నమ్మలేరు. ఒక ఎనర్జీ బాల్ లాగా, అంటే ఒక ఎనర్జీ పర్సన్ లాగా తయారవుతారు. మీరు ప్రపంచంలో దేన్నైనా సరే ఆకర్షించుకోగలుగుతారు, మీ వైపు వచ్చేటట్టు చేసుకోగలుగుతారు. ఈ విధంగా చేశారంటేనే చెప్పవచ్చు. ఏమిటంటే ఈ విధంగా చేయటం వల్ల మీరు ఒక అద్భుతమైన ధనాకర్షణ వ్యక్తిగా కూడా మారతారనే చెప్పవచ్చు.